అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను గంగ దీపం గౌరీ దీపం నోమును ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి మనకి 2 ప్లేట్లు కావాలి. ఏ సైజ్ అయినా పర్లేదు. ఒక ప్లేట్లో మనం పసుపు పోసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏముండదు, మన ఇష్టం వచ్చినంత పోసుకోవచ్చు. ఇంకో ప్లేట్లో గంగ నీళ్ళు పోసుకోవాలి. ఇలా 2 ప్లేట్లలో పసుపు గంగ నీళ్ళు పోసుకున్న తర్వాత 4 మాణిక్యాలు తీసుకోవాలి. 2 మాణిక్యాలు పసుపు ప్లేట్లో పెట్టాలి. 2 మాణిక్యాలు గంగ నీళ్ళు పోసిన ప్లేట్లో పెట్టాలి. ఆ తర్వాత అవి వెలిగించుకొని గౌరమ్మ పెట్టుకొని మనం నోముకోవాలి. ఈ నోముని మనం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది మనమే ఉంచుకోవాల్సిన నోము. ఇది గంగ దీపం గౌరీ దీపం నోము.
నెక్స్ట్ వచ్చేసి శ్రీ గౌరీ నోము. దీన్నే 13 గౌరీదేవిల నోము అంటారు. ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి తప్పకుండా నోముకోవడానికి ట్రై చేయండి. ఈ నోము ఎలా నోముకోవాలి, ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం.
దీనికోసం మనకి 13 ఇలా జబ్బలు కానీ బుట్టలు కానీ లేదా ప్లేట్లు ఏవైనా తీసుకోవచ్చు. 13 తీసుకోవాలి. 13 ప్లేట్లలో ఒక్కొక్క గౌరీదేవిని మనం పెట్టాలి. అది ఎలా ఏమేమి పెట్టాలో నేను ఇప్పుడు చూపిస్తాను. సో ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో మనం బియ్యం పోసుకోవాలి. ఇది ఒక చిన్న గ్లాస్ తోటి ఒక 5 గ్లాసుల బియ్యం అలా పోసుకోండి. కొలత అంటూ ఏం లేదు. బియ్యం పోసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ పీసు, ఒక కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలి. దీన్ని మనం ధాన్య గౌరీ అని నోముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్లో మనం 13 గాజులు తీసుకోవాలి. మళ్ళీ బ్లౌజ్ పీసు, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ ఇవన్నీ కామన్గా పెట్టేసుకోవాలి. ఇది గాజుల గౌరీ ప్లేట్. నెక్స్ట్ మనం ఇంకో ప్లేట్లో అద్దాలు పెట్టుకోవాలి. 13 అద్దాలు పెట్టుకొని మళ్ళీ బ్లౌజ్ పీస్, హ్యాండ్ కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలి. ఇది అద్దాల గౌరీ ప్లేట్. నెక్స్ట్ వచ్చేసి పండ్లు పెట్టుకోవాలి. 13 పండ్లు ఏవైనా మనకి పెట్టుకోవచ్చు, ఏవి వీలైతే అవి ఆ పండ్లు పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలి. ఇది పండ్ల గౌరీ ప్లేట్. నెక్స్ట్ ప్లేట్ వచ్చేసి వెండి గౌరీ. దీనిలో మనం వెండిది ఏదైనా పెట్టుకోవచ్చు వస్తువు. ఇక్కడ నేను చిన్న వెండి పువ్వు పెట్టి చూపిస్తున్నాను. సో ఇలా వెండి పువ్వు పెట్టుకొని మళ్ళీ బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలి. ఇది వెండి గౌరీ ప్లేట్. నెక్స్ట్ కుంకుమ గౌరీ ప్లేట్. ప్లేట్లో మనం కుంకుమ పోసుకోవాలి. ఇది కొలత కరెక్ట్గా అంటూ ఏమీ లేదు. ఒక చిన్న గ్లాస్ కానీ స్పూన్ కానీ తీసుకొని 5 స్పూన్స్, 5 గ్లాసెస్ అన్న అలా పోసుకోండి. ఈ ప్లేట్లో కూడా బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకోవాలి. ఇది కుంకుమ గౌరీ. నెక్స్ట్ వచ్చి చందనం గౌరీ. మనం దీనిలో చందనం బిళ్ళలు దొరుకుతాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేదా చందనం పొడైనా ప్యాకెట్ డబ్బా దొరుకుతుంది కదా, ఆ బాక్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది చందనం గౌరీ ప్లేట్. నెక్స్ట్ పసుపు గౌరీ. దీనిలో మనం 13 పసుపు కొమ్ములు పెట్టుకోవాలి. ప్లేట్లో 13 పసుపు కొమ్ములు పెట్టుకొని ఒక బ్లౌజ్ పీసు, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టేసుకొని ఇది పసుపు గౌరీ.
తర్వాత ప్లేట్లో 13 పూలు, ఏవైనా విడి పూలు పెట్టుకోండి 13. ఇది పుష్ప గౌరీ నోము. దీంట్లో కూడా పూలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టేసుకోవాలి. తర్వాత ప్లేట్ తాంబూల గౌరీ. దీంట్లో మనం 13 తమలపాకులు పెట్టుకోవాలి, 13 వక్కలు పెట్టుకోవాలి. ఇలా 13 తమలపాకులు వక్కలు పెట్టుకొని దాంట్లో ఒక బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ ఇవన్నీ పెట్టుకొని తాంబూల గౌరీలాగా అనుకోవాలి ఈ ప్లేట్ని. తర్వాత పసిడి గౌరీ. పసిడి అంటే మనం బంగారము, మనం బంగారుది ఏదైనా చిన్న పిసరంత బంగారం అయినా సరే పెట్టుకొని బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టేసుకోవాలి. ఇది పసిడి గౌరీ. నెక్స్ట్ ధన గౌరీ. 13 కాయిన్లు పెట్టుకోవాలి ప్లేట్లో. పెట్టుకొని మళ్ళీ బ్లౌజ్ పీసు, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టేసుకోవాలి. ఇది ధనగౌరి. ఇది మనమే ఉంచుకోవాలి. తర్వాత వస్త్ర గౌరి. ఒక చీర, బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ ఇవన్నీ పెట్టుకోవాలి. ఇది వస్త్ర గౌరి. ఇలా 13 ప్లేట్లలో 13 గౌరీదేవిలని రెడీ చేసుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. వీటన్నిటిలో ధనగౌరి మనం ఉంచుకోవాలి, మిగతావన్నీ ఎవరికైనా ఇచ్చుకోవచ్చు దగ్గరి వాళ్ళకి. ఇది పెద్ద నోము అంటారండి. ఎప్పుడైనా ఒక్కసారైనా నోముకోవాలి.
ఈసారి సంక్రాంతి మనకి మంగళవారం వస్తుంది. గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకోవాలి అంటున్నారు కాబట్టి ఈ నోము నోముకోవడానికి ట్రై చేయండి.
మరిన్ని నోముల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.